ఓం శాంతి. ఈరోజు మురళి. మధురమైన పిల్లలారా, 11/5/2024. మధురమైన పిల్లలారా, మీకిప్పుడు అల్లా లభించారు, భగవంతుడు లభించారు. కావున తలక్రిందులుగా ఉన్న మీరు నిటారుగా అయ్యారు. బాబా ఏమంటున్నారు? తలక్రిందులుగా ఉన్న మీరు నిటారుగా అయిపోయినారు. బాబా లభించినారు. తలక్రిందులుగా ఉన్న మీరు నిటారుగా అయిపోయినారు అంటే సరిగ్గా అయిపోయినారు. తలక్రిందుల నుంచి సీదా అయిపోయినారు. అనగా శరీర భ్రాంతిలేకి రావడమే తలక్రిందులుగా కావడం, ఆత్మని తెలుసుకోవడమే సరిగ్గా కావడం. అనగా స్వయాన్ని ఆత్మగా భావించండి, దేహంగా భావించడమే తలక్రిందులుగా అవ్వడం. మధురమైన పిల్లలారా, మీకిప్పుడు అల్లా లభించినారు, భగవంతుడు లభించినారు. అల్లా అంటే ఇలాహీ సుఖుదేనే వాళ్ళ, ఇలాహీ అనంతమైన సుఖాన్ని ఇచ్చేవాళ్లే అల్లా అయినారు. కావున తలక్రిందులుగా ఉన్న మీరు సరిగ్గా సీదా అయిపోయినారు. అనగా స్వయాన్ని ఆత్మగా భావించండి, దేహంగా భావించడమే తలక్రిందులుగా కావడం. ప్రశ్న: ఏ ఒక్క విషయాన్ని అర్థం చేసుకునేవారు అనంతమైన వైరాగ్యులుగా కాగలరు? జవాబు: పాత ప్రపంచం ఇప్పుడు హోప్లెస్గా ఉంది. దీనిపైన ఎలాంటి నమ్మకము లేదు. ఇది ఇక శ్మశాన వాటికగా కావాల్సి ఉంది. ఈ విషయాన్ని అర్థం చేసుకున్నట్లయితే అనంతమైన వైరాగ్యులుగా కాగలుగుతారు. ఇప్పుడు కొత్త ప్రపంచ స్థాపన జరుగుతోందని మీకు తెలుసు. ఈ రుద్రజ్ఞాన యజ్ఞంలో మొత్తం పాత ప్రపంచమంతా స్వాహా కావాల్సి ఉంది. ఈ ఒక్క విషయం మిమ్మల్ని అనంత వైరాగ్యులుగా చేసేస్తుంది. మీ హృదయం ఇప్పుడు ఈ శ్మశాన వాటిక నుండి తొలగిపోయింది. బాబా అంటున్నారు, బాబా చెప్తున్నారు తొలగిపోయింది అని. అయితే తొలగిపోయిందా అని మనల్ని మనం పరిశీలన చేసుకునే ఆవశ్యకత ఉంది. లంగర్, నావ యొక్క లంగరు తీసివేయబడింది అంటే నావ యొక్క ప్రయాణం ప్రారంభమైంది అని అర్థం. ఈ ప్రపంచం నుంచి మీకు అనంతమైన వైరాగ్యం రావాలి అని బాబా తెలియచేస్తున్నారు. ఓం శాంతి. నిజానికి ఇది డబల్ ఓం శాంతి. ఎందుకంటే ఇద్దరు ఆత్మలు ఉన్నారు. ఇరువురి ఆత్మల స్వధర్మము శాంతి. తండ్రి స్వధర్మం కూడా శాంతియే. పిల్లలు అక్కడ శాంతిలో ఉంటారు. శాంతిధామంలో శాంతిగా ఉంటాం. ఈ శబ్ద ప్రపంచంలోకి వచ్చినప్పుడు సౌండ్ వరల్డ్లోకి, శబ్దంలోకి వస్తాం, అశాంతిలోకి వస్తాం.
దానిని శాంతిధామం అని అంటారు. బాబా కూడా అక్కడే ఉంటారు. బాబా సదా పావనులు. మిగిలిన మనుష్య మాత్రులు ఎవరైతే ఉన్నారో వారు పునర్జన్మలు తీసుకొని అపవిత్రులుగా అవుతారు. పిల్లలు స్వయాన్ని ఆత్మగా భావించండి అని బాబా పిల్లలకు చెప్తున్నారు. పరంపిత పరమాత్మ జ్ఞాన సాగరుడని, శాంతి సాగరుడని ఆత్మకు తెలుసు. వారి మహిమ కూడా ఉంది. వారు సర్వులకు తండ్రి మరియు సర్వుల సద్గతి దాత కూడా. కావున అందరికీ తండ్రి వారసత్వం పైన హక్కు తప్పకుండా ఉంటుంది. తండ్రి నుండి ఏ వారసత్వం లభిస్తుంది? తండ్రి స్వర్గ రచయిత కాబట్టి తప్పకుండా స్వర్గ వారసత్వాన్నే ఇస్తారని మరియు వారు తప్పకుండా నరకంలోనే వస్తారని మీకు తెలుసు. రావణుడే నరకం యొక్క వారసత్వాన్ని ఇచ్చారు. ఈ సమయంలో అందరూ నరకవాసీలుగా ఉన్నారు. కావున తప్పకుండా బాబా అంటున్నారు, రావణుని నుండే వారసత్వం లభిస్తుంది. నరకము మరియు స్వర్గము రెండూ ఉన్నాయి. నరకము మరియు స్వర్గం రెండూ ఉన్నాయి. అంటే స్వర్గం ఉన్నప్పుడు నరకం ఉండదు, నరకం ఉన్నప్పుడు స్వర్గం ఉండదు. ఈ విషయాలను ఎవరు వింటున్నారు? ఆత్మనే చెవులనే కర్మేంద్రియాల ద్వారా వింటోంది. అజ్ఞాన కాలంలో కూడా అంతా ఆత్మయే చేస్తుంది. కానీ దేహాభిమానం కారణంగా అంతా శరీరమే చేస్తుందని భావిస్తారు. చేసేది ఆత్మనే, కానీ దేహభ్రాంతిలో ఉండి చేసేదాని కారణంగా అది చెడు కర్మలుగా అవుతున్నాయి, శరీరాలే చేస్తున్నాయని భావిస్తారు. కనిపించేది శరీరమే కదా, కనపడదు ఆత్మ. మన స్వధర్మం శాంతి అన్నది మర్చిపోతారు. మనం శాంతిధామ నివాసులం. సత్యఖండమే మళ్ళీ అసత్యఖండంగా అవుతుందని కూడా అర్థం చేయించాలి. భారతదేశం సత్యఖండంగా ఉండేది, మళ్ళీ రావణ రాజ్యంగా అసత్యఖండంగా అవుతుంది. ఇది సామాన్యమైన విషయం. దీన్ని మనుషులు ఎందుకు అర్థం చేసుకోలేరు? ఎందుకంటే ఆత్మ తమోప్రధానమైపోయింది. దానినే రాతి బుద్ధి అంటారు. తమోప్రధానమైనప్పుడు, రాతి బుద్ధి అయినప్పుడు, పతిత బుద్ధి అయిపోయినప్పుడు భగవంతుని మహావాక్యాలు యథార్థంగా అర్థం కావు. ఎవరైతే భారతదేశాన్ని స్వర్గంగా తయారు చేశారో, పూజ్యులుగా తయారు చేశారో వారినే మళ్ళీ పూజారీలుగా అయి గ్లాని చేస్తూ వచ్చారు. ఇందులో కూడా ఎవరి దోషము లేదు. ఈ డ్రామా ఎలా తయారు చేయబడి ఉందో బాబా పిల్లలకు అర్థం చేయిస్తారు. పూజ్యుల నుండి పూజారీలుగా ఎలా అయ్యారో వివరిస్తున్నారు. నేటికి 5000 సంవత్సరాల క్రితం భారతదేశంలో ఆది సనాతన దేవీదేవత ధర్మం ఉండేది.
ఇది నిన్నటి విషయం. కానీ మనుషులు పూర్తిగా మర్చిపోయారు. ఈ శాస్త్రాలు మొదలైన వాటన్నింటినీ భక్తి మార్గం కోసం తయారు చేశారు. ఈ శాస్త్రాలన్నీ భక్తి మార్గం కోసమే కానీ జ్ఞాన మార్గం కోసం కాదు. జ్ఞాన మార్గానికి శాస్త్రాలు తయారు కావు. బాబాయే కల్పకల్పము వచ్చి పిల్లలకు దేవతా పదవి కోసం జ్ఞానాన్ని ఇస్తున్నారు. శాస్త్రాలేవి తయారీ కావు. తండ్రి చదువుని చదివిస్తారు. ఆ తర్వాత జ్ఞానం ప్రాయలోపమైపోతుంది. జ్ఞానం ప్రాయలోపమైన దాని కారణంగానే ఎవరికి ఇది అర్థం కాదు, ఇది కొత్త జ్ఞానము, ఏ శాస్త్రాల్లో ఉంది, ఏ గ్రంథాల్లో ఉంది, ఏ పురాణాల్లో ఉంది అని అడుగుతారు. స్వయం భగవంతుడు వచ్చి ఇచ్చినప్పుడు శాస్త్రాలు పురాణాలు మనుషులు తయారు చేసిన దాంట్లో ఎలా చెప్తారు? ఆయన చెప్పేదే కొత్త జ్ఞానం కదా. ఇది తెలీదు మనుషులకు. తండ్రి చదువుని చదివిస్తున్నారు. ఆ తర్వాత ఈ జ్ఞానం ప్రాయలోపమైపోతుంది. ఎంబీబీఎస్ చదివిన తర్వాత, డాక్టర్ అయిన తర్వాత ఎంబీబీఎస్తో అవసరమేముంది? ఆవశ్యకత లేదు. దాని జ్ఞానమంతా బుద్ధిలో ఉండిపోతుంది. దాని యొక్క పదవిని అనుభవం చేస్తారు. సత్యుగంలో ఏ శాస్త్రాలు ఉండవు, ఎందుకంటే అది జ్ఞానం యొక్క ప్రాలబ్ధం. 21 జన్మల కోసం అనంతమైన తండ్రి నుండి అనంతమైన వారసత్వం లభిస్తుంది. ఆ తర్వాత మళ్ళీ అర్ధకల్పం కోసం రావణ్ణి వారసత్వం లభిస్తుంది. దాన్ని సన్యాసులు కాకి ఎంగిలితో సమానమైన సుఖము అని అంటారు. అంతా దుఃఖమే దుఃఖము. దీని పేరే దుఃఖధామం. కలియుగానికి ముందు ద్వాపరయుగం ఉంటుంది. దాన్ని సెమీ దుఃఖధామం అంటారు. ఇదైతే ఫైనల్ దుఃఖధామం. ద్వాపరయుగం సెమీ దుఃఖధామం అయితే కలియుగం ఫైనల్ దుఃఖధామం, సంపూర్ణ దుఃఖధామం. ద్వాపరయుగం, కలియుగానికి ముందు ద్వాపరయుగం ఉంటుంది. దాన్ని సెమీ దుఃఖధామం అంటారు. ఇదైతే ఫైనల్ దుఃఖధామం. ఆత్మయే 84 జన్మలు తీసుకుంటుంది. తీసుకుంటూ తీసుకుంటూ కిందికి దిగుతూ వస్తుంది. తండ్రి మెట్ల చిత్రం పైన కూడా అర్థం చేయించారు. ఎందుకంటే చక్రం తప్పకుండా తిరగాల్సిందే. మనము తిప్పాల్సిందే, అది తిరగాల్సిందే. మనం బుద్ధిలో తిప్పాలి, అది తిరుగుతూ ఉంటుంది. కొత్త ప్రపంచం ఉండేది, దేవీ దేవతల రాజ్యం ఉండేది. అప్పుడు దుఃఖం యొక్క నామరూపాలు కూడా ఉండవు. కావున పులి మేక కలిసి నీరు తాగుతున్నట్లుగా చూపించినారు. అక్కడ హింస అనే విషయమే ఉండదు. అహింసనే పరమ దేవీ దేవతా ధర్మంగా భావిస్తారు. ఇక్కడ హింస ఉంది. మొట్టమొదటి హింస కామ వికారం లేకెళ్ళడమే. సత్యుగంలో వికారులు ఎవ్వరూ ఉండరు. వారి మహిమనే గాయనం చేస్తారు. సంపూర్ణ నిర్వికారీలు, సర్వగుణ సంపన్నులు, ఇవన్నీ మర్యాద పురుషోత్తములు, అహింస పరమోధర్ములు. ఈ విధంగా దేవతల మహిమ గాయనముంది. మీరు సంపూర్ణ నిర్వికారీలని లక్ష్మీనారాయణలను మహిమ చేస్తారు. ఈ కలియుగం ఇనుము యుగం, దీన్ని బంగారు యుగం అని అనరు. డ్రామాయే ఈ విధంగా తయారు చేయబడి ఉంది. సత్యుగం శివాలయం, అక్కడ అందరూ పావనులుగా ఉంటారు. వారి చిత్రాలు కూడా ఉన్నాయి. శివాలయమును తయారు చేసే శివబాబా చిత్రం కూడా ఉంది. భక్తి మార్గంలో వారికి ఎన్నో పేర్లను పెట్టేసినారు. నిజానికి వారి పేరు ఒక్కటే. తండ్రికి తమ శరీరం అయితే లేదు. నేను నా పరిచయాన్ని ఇచ్చేందుకు లేదా రచన ఆది మధ్యాంతాల జ్ఞానాన్ని వినిపించేందుకు రావాల్సి వస్తుంది. నేనొచ్చి మీకు సేవ చేస్తాను. మీరే నన్ను పతిత పావన రాండని పిలుస్తారు. సత్యుగంలో అలా పిలువరు. ఈ సమయంలో అందరూ పిలుస్తున్నారు, ఎందుకంటే వినాశం మీ ముందుంది. ఇది మహాభారత యుద్ధమేనని భారతవాసులకు తెలుసు. మళ్ళీ ఆది సనాతన దేవీ దేవతా ధర్మం స్థాపన జరుగుతుంది. నేను రాజాదిరాజులుగా చేసేందుకు వచ్చాను అని బాబా అంటారు. ఈ రోజుల్లో మహారాజులు, చక్రవర్తులు మొదలైన వాళ్ళు లేరు. ఇప్పుడు ప్రజలపైన ప్రజల యొక్క రాజ్యం ఉంది. భారతవాసులైన మేము సుసంపన్నులుగా ఉండేవాళ్ళం. వజ్ర వైడూర్యాలతో నిర్మితమైన మెహల్స్లో ఉండేవాళ్ళమని పిల్లలు అర్థం చేసుకున్నారు. కొత్త ప్రపంచం ఉండేది, మళ్ళీ కొత్తదే పాతగా అవుతుంది. ప్రతి వస్తువు పాతగా అవుతుంది కదా. ఇల్లుని కొత్తగా నిర్మిస్తారు, మళ్ళీ చివరికి దాని ఆయుష్ తగ్గిపోతూ ఉంటుంది. ఇది కొత్తది, ఇది సగం పాతది, ఇది మధ్యమం అంటారు కదా. ప్రతి వస్తువు సతో రజో తమోగా అవుతుంది. భగవాన్ వాచ బాబా అంటున్నారు. భగవాన్ వాచ అనేది ఉంది కదా. భగవంతుడంటే భగవంతుడే. భగవంతుడు అని ఎవరినంటారో కూడా తెలీదు. రాజులు రాణులు లేరు కదా. ఇక్కడైతే ప్రెసిడెంటు, ప్రైమ్ మినిస్టర్ మరియు వారు ఎంతోమంది మినిస్టర్లు, వారి యొక్క అనేక మంది అనుచరులు ఉంటారు. సత్యుగంలో యథా రాజా రాణి తథా ప్రజ ఉంటారు. తేడానైతే బాబా తెలియచేశారు. సత్యుగంలో ఎవరైతే అధిపతులుగా ఉంటారో వారికి మంత్రులు సలహాదారులు ఉండరు. వారికి తెలివి తక్కువ ఉంటే కదా మంత్రులు సలహాదారులు కావాల్సిన ఆవశ్యకత ఉంటుంది. అతి తెలివిగా ఉంటారు, పవిత్రంగా ఉంటారు. సో కాబట్టి ఎవరి యొక్క సలహా తీసుకోవాల్సిన ఆవశ్యకత ఉండదు. అక్కడ వారి అవసరమే ఉండదు. ఈ సమయంలోనే శివబాబా నుండి శక్తిని పొంది ఆ పదవిని పొందుతారు.
ఈ సమయంలో బాబా నుండి ఎంతో ఉన్నతమైన సలహా లభిస్తుంది. దాని ద్వారా ఉన్నత పదవిని పొందుతారు. మళ్ళీ ఎవరి నుండి సలహాను తీసుకోవాల్సిన ఆవశ్యకత లేదు. అక్కడ మంత్రులు కూడా ఉండరు. ఎప్పుడైతే వామమార్గంలోకి వెళ్తారో దేవతలు, అప్పుడు అపవిత్రులైనప్పుడు, తెలివి తక్కువైపోయినప్పుడు మంత్రులు ఉంటారు. వారి తెలివే తక్కువైపోతుంది. వికారాల విషయమే ముఖ్యమైనది. దేహాభిమానం ద్వారానే వికారాలు ఉత్పన్నమవుతాయి. అందులో కామం మొట్టమొదటిది. ఈ కామం మహాశత్రువు. దీనిపైన విజయాన్ని పొందాలని బాబా అంటారు. స్వయాన్ని ఆత్మగా భావించండి అని బాబా ఎన్నోసార్లు అర్థం చేయించారు. మంచి లేదా చెడు సంస్కారాలు ఆత్మలోనే ఉంటాయి. ఇక్కడే కర్మలను తీర్చిదిద్దుకోవాలి, కానీ సత్యుగంలో కాదు. అది సుఖధామం సత్యుగం. బాబా వచ్చి పిల్లలైన మిమ్మల్ని సుఖధామ నివాసీలుగా, శాంతిధామ నివాసీలుగా తయారు చేస్తున్నారు. తండ్రి నేరుగా ఆత్మలతోనే మాట్లాడుతున్నారు. ఓ ఆత్మ, నిశ్చయ బుద్ధిగా ఈ కూర్చో, దేహాభిమానాన్ని వదులు అని అందరితోనూ బాబా చెప్తున్నారు. ఈ దేహం నశ్వరమైనది, నీవు అవినాశీ ఆత్మవు. ఈ జ్ఞానం ఇంకెవ్వరిలోనూ లేదు. జ్ఞానం గురించి తెలియని కారణంగా భక్తినే జ్ఞానంగా భావిస్తూ వచ్చారు. భక్తి వేరు, జ్ఞానం వేరు. జ్ఞానం ద్వారానే సద్గతి లభిస్తుందని ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు. భక్తి యొక్క సుఖము అల్పకాలికమైనది. ఎందుకంటే పాపాత్ములుగా అయిపోతారు, వికారాల్లోకి వెళ్ళిపోతారు. అర్ధకల్పం కోసం బేహద్దు వారసత్వం అనేది లభించింది, అది పూర్తి అయిపోతుంది. ఇప్పుడు మళ్ళీ వారసత్వం ఇచ్చేందుకు తండ్రి వచ్చారు. అందులో పవిత్రత, సుఖశాంతులన్నీ లభిస్తాయి. ఈ పాత ప్రపంచం ఇప్పుడు ఇక శ్మశాన వాటికగా కావాల్సి ఉంది. ఇప్పుడు పిల్లలైనా మీకు తెలుసు. ఇప్పుడు ఇది శ్మశాన వాటిక నుండి మీ మనస్సుని తప్పించుకొని కొత్త ప్రపంచమైన ఫరిస్తాన్తో మమకారాన్ని జోడించండి. ఏ విధమైన లౌకిక తండ్రి, ఏ విధంగా లౌకిక తండ్రి కొత్త ఇంటిని నిర్మించినప్పుడు పిల్లల బుద్ధియోగం పాత ఇంటి నుండి తొలగిపోయి కొత్త ఇంటితో జోడింపబడుతుందో, ఆఫీసులో కూర్చొని ఉన్నా కూడా బుద్ధి ఏ విధంగా కొత్త ఇంటి వైపుకి వెళ్తుందో, అలా హద్దులోని విషయమైతే ఇక్కడ అనంతమైన తండ్రి హద్దులోని విషయం అది. ఇక్కడ అనంతమైన తండ్రి కొత్త ప్రపంచాన్ని, స్వర్గాన్ని స్థాపన చేస్తున్నారు. ఇప్పుడు పాత ప్రపంచం నుండి సంబంధాన్ని తొలగించుకొని తండ్రినైనా నా ఒక్కనితోనే జోడించండి అని బాబా వాళ్ళు చెప్తున్నారు. నేను మీకోసం కొత్త ప్రపంచమైన స్వర్గాన్ని స్థాపన చేసేందుకు వచ్చాను. ఈ పాత ప్రపంచమంతా ఈ రుద్రయజ్ఞంలో స్వహా కావాల్సి ఉంది. ఈ వృక్షమంతా తమోప్రధానంగా జడిజడీభూతంగా అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ కొత్తగా అవుతోంది. కాబట్టి ఇవి కొత్త ప్రపంచ విషయాలని తండ్రి అర్థం చేయిస్తున్నారు. మనుష్యులు అనేక అనారోగ్యాలతో హోప్లెస్గా అయిపోతారు. అప్పుడు వీరు బతకడమే కష్టమని భావిస్తారు. అలాగే ఈ ప్రపంచం ఇప్పుడు హోప్లెస్గా అయిపోయింది. ఈ ప్రపంచం పైన ఎలాంటి నమ్మకము లేదు. ఇది శ్మశాన వాటికగా అయిపోయింది. మరి ఇక దీన్ని ఎందుకు స్మృతి చేయాలి? ఇది బేహద్దు సన్యాసం. ఈ హఠయోగ సన్యాసీలు కేవలం ఇల్లు వాకిళ్లను వదిలేస్తారు. మీరైతే మొత్తం పాత ప్రపంచం అంతటినీ సన్యసిస్తారు. పాత ప్రపంచం నుంచి కొత్త ప్రపంచంగా అయిపోతుంది. బాబా అంటున్నారు, పిల్లలారా, నేనైతే మీకు వినమ్రుడైన సేవకుణ్ణి, నేను పిల్లల సేవకై వచ్చాను అని బాబా చెప్తున్నారు. బాబా, మేము పతితులుగా అయిపోయాము, మీరు పతిత ప్రపంచం లేకొచ్చి మమ్మల్ని పావనంగా చెయ్యండి అని పతిత పావన సీతారాం అని పిలుస్తూ వచ్చినారు. మీరు ఎటువంటి ఆహ్వానాన్ని ఇస్తారో చూడండి. పతితులుగా చేసేవారు రావణాసురుడు, ఆయన్ని కాల్చుతూ ఉంటారు. ఆయన మనకెలా శత్రువైనారు? ఈ విషయాన్ని ఎప్పుడూ తెలుసుకోలేదు. ఎప్పటి నుండైతే ఈ రావణుడు వచ్చాడో అప్పటి నుంచి మీకు ఆది మధ్య అంత్యం దుఃఖం లభించింది. విషయసాగరంలో మునిగి తేలుతూ వచ్చినారు. ఇప్పుడిక విషాన్ని వదలండి, జ్ఞాన అమృతాన్ని తాగండి అని బాబా చెప్తున్నారు. అర్ధకల్పం రావణ రాజ్యంలో మీరు వికారాల కారణంగా ఎంతో దుఃఖిగా అయిపోయినారు. బాబా అంటున్నారు, మీరు ఎంత వికారాలలోకి వెళ్ళారంటే నేరుగా భగవంతుణ్ణి కూడా నిందించేకి సంసిద్ధమైపోయినారు. ఎంత ఆశ్చర్యమైతుంది! ఎవరైతే మిమ్మల్ని పావనంగా విశ్వాధిపతులుగా తయారు చేస్తారో, సుఖాన్ని ఇస్తారో ఆ తండ్రినే మీరు నిందించినారు. మనుషుల గురించి అయితే 84 లక్షల యోనులంటారు, కానీ నన్నైతే సర్వవ్యాపి అనేస్తారు. మీకన్నా ఎక్కువ దుర్గతిలేకి నన్నే తీసుకెళ్ళినారు. ఇది కూడా డ్రామానే. బాబా ఇలా మీకు హాస్యంగా అన్ని విషయాలు అర్థం చేయిస్తారు. మంచి లేదా చెడు సంస్కారాలు ఆత్మలోనే ఉంటాయి. నేను 84 జన్మలను అనుభవిస్తానని ఆత్మనే అంటుంది. ఆత్మనే ఒక శరీరాన్ని వదిలి మరొక శరీరాన్ని తీసుకుంటుంది. ఈ విషయాన్ని కూడా బాబా వచ్చి అర్థం చేయిస్తున్నారు.
మళ్ళీ డ్రామా ప్లాన్ అనుసారంగా బాబానే వచ్చి ఎవరైతే తలక్రిందులుగా అయిపోయినారో వారిని సరిచేస్తారు. స్వయాన్ని ఆత్మగా భావించండి అని మధురాతి మధురమైన పిల్లలకు బాబా వచ్చి అర్థం చేయిస్తున్నారు. ఇప్పుడు మీకు మిమ్మల్ని సరిచేసే అయినా అల్లా అయిన భగవంతుడు లభించినారు. అల్లా అంటేనే సుఖం ఇచ్చేటువంటి వాళ్ళు. రావణుడు మిమ్మల్ని తలకిందులుగా చేశారు. మళ్ళీ మీరు సరిగా అవ్వడంతో లేచి నిల్చుంటారు, అనగా వికారాల నుండి బయట వచ్చేస్తారు. ఇది ఒక నాటకం. ఈ జ్ఞానాన్ని బాబానే కూర్చొని అర్థం చేయిస్తారు. భక్తి భక్తియే. భక్తిలో ఎంతో అంధశ్రద్ధ ఉంది. జ్ఞానం అంటే జ్ఞానమే, భక్తి పూర్తిగా వేరు. ఒక సరస్సు ఉంది, అందులో స్నానం చేయడం ద్వారా దేవకన్యలుగా అయిపోతారు అని చెప్తారు. మానస సరోవరం. పార్వతీకి అమరకథ వినిపించినారు అంటారు. తో బాబా భగవంతుడు చెప్తున్నారు, నీళ్ల నదిలో మునగడం ద్వారా దేవకన్యలుగా ఎలా అవుతారు? ఇది జ్ఞానానికి సంబంధించిన విషయం. కేవలం ఒక్క పార్వతీకే అమరకథను వినిపించారా? ఇది అనేక మంది విషయం. సత్యుగం లేదా అమరలోకం రామరాజ్యంగా ఉండేది. కలియుగం ఇప్పుడు మృత్యులోకంగా ముళ్ళ అడవిగా ఉంది. భగవంతుని గురించే తెలీదు. ఓ పరంపిత పరమాత్మ అని పిలుస్తూ వచ్చినారు, కానీ తెలుసుకోలేదు. మీకు కూడా ఇంతకు ముందు తెలీదు. మిమ్మల్ని బాబానే వచ్చి సరిచేస్తారు. భగవంతుణ్ణి అల్లా అని అంటారు. చదివించి అల్లానే పదవి ఇస్తారు. కానీ భగవంతుడు ఒక్కరే. ఈ లక్ష్మీనారాయణలను భగవాన్ భగవతి అని అన్నారు. వీరు పునర్జన్మల్లోకి వస్తారు కదా. నేనే వీరిని చదివించి దైవీ గుణాలు కలవారిగా తయారు చేస్తాను. మీరందరూ సోదరులు. తండ్రి యొక్క వారసత్వానికి మీరు అధికారులుగా అయినారు. మనుషులైతే ఘోర అంధకారంలో ఉన్నారు, అసురీ సాంప్రదాయంగా ఉన్నారు. కలియుగం ఇప్పుడు ఇంకా బాల్యంలో ఉంది అని చెప్తారు. కలియుగే ప్రథమ పాదే అని బ్రాహ్మణులు చెప్తారు కదా. ఇప్పుడు ఇంకా ఎన్నో వేల సంవత్సరాలు ఉంది అని అంటారు. ఎంత ఘోర అంధకారంలో నిద్రపోతున్నారు. ఇది కూడా ఆటనే. ప్రకాశంలో దుఃఖం అనేదే ఉండదు. అంధకారంలో రాత్రి వేళల్లో ఎన్నో ఎదురుదెబ్బలు, దుఃఖము ఉంటుంది. ఈ విషయాన్ని కూడా మీరే అర్థం చేసుకుంటారు మరియు అర్థం చేయించగలరు కూడా. మొట్టమొదట ప్రతి మానవ మాతృనికి తండ్రి పరిచయాన్ని ఇవ్వాలి. ఇద్దరు తండ్రులైతే అందరికీ ఉంటారు. హద్దు యొక్క తండ్రి హద్దులోని సుఖాన్ని ఇస్తారు.
బేహద్దు తండ్రి బేహద్దు సుఖాన్ని ఇస్తారు. శివరాత్రిని జరుపుకుంటారు. మరి తప్పకుండా స్వర్గస్థాపన చేసేందుకు బాబా వచ్చి ఉంటారు. ఏ స్వర్గమైతే గడిచిపోయిందో దాన్ని మళ్ళీ పునఃస్థాపన చేస్తున్నారు. ఇప్పుడు ఇది తమో ప్రధాన ప్రపంచం, నరకం. డ్రామా ప్లాన్ అనుసారంగా ఎప్పుడైతే యాక్యురేట్గా సమయం వస్తుందో అప్పుడు మళ్ళీ నేను వచ్చి నా పాత్రను అభినయిస్తాను అని భగవంతుడు స్వయం చెప్తున్నారు. నేను నిరాకారుణ్ణి, నాకు నోరైతే మాట్లాడడానికి తప్పకుండా కావాలి, ఎద్దు ముఖము అయితే ఉండదు కదా. నేను ఇతడు ఎవరైతే ఉన్నారో ఈయన అనేక జన్మల అంతిమ జన్మలోని అంతిమ సమయంలో వానప్రస్థవస్థలో ఉన్నారో అప్పుడు ఇవన్నీ ఉపయోగించుకుంటాను, ఇతనిలోకి ప్రవేశిస్తాను. ఇతడికి తన జన్మల గురించి తెలీదు. అచ్చా, బాబానే వచ్చి బ్రహ్మబాబా యొక్క అనేక జన్మల యొక్క రహస్యాన్ని తెలియచేస్తారు కదా. అచ్చా, मीठे मीठे सिकिलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा నమస్తే, thank you బాబా. సారాంశం, ఏ విధంగా తండ్రి డైరెక్ట్గా ఆత్మలతో మాట్లాడతారో అలాగే స్వయాన్ని ఆత్మగా నిశ్చయం చేసుకోవాలి. ఈ శ్మశాన వాటిక నుండి మమకారాన్ని తొలగించుకోవాలి. ఎటువంటి సంస్కారాలను ధారణ చేయాలంటే వాటి ద్వారా ఎప్పుడూ కర్మలను నిందించుకోవాల్సిన అవసరం ఉండకూడదు. ఏ విధంగా బాబా డ్రామా విషయంలో స్థిరంగా ఉన్న కారణంగా ఎవరిపైనా దోషాన్ని వెయ్యరో, నిందించే అపకారులపైన కూడా ఉపకారం చేస్తారో అలాగే బాబా సమానంగా కావాలి. ఈ డ్రామాలో ఎవరి దోషమూ లేదు. ఇది ఖచ్చితంగా తయారు చేయబడి ఉంది. డ్రామా యొక్క జ్ఞానం ఖచ్చితంగా బుద్ధిలో ఉండాలి. ఇది అచల్ అడోల్ అయినటువంటి స్థితిని మనకు కలిగిస్తుంది డ్రామా జ్ఞానం. తో వరదానం, ప్రతి అడుగులో వరదాత నుండి వరదానాన్ని ప్రాప్తి చేసుకొని శ్రమ నుండి ముక్తులుగా ఉండే అధికారి ఆత్మలుగా కండి. ప్రతి అడుగులో వరదాత నుండి వరదానాన్ని ప్రాప్తి చేసుకొని శ్రమ నుండి ముక్తులుగా ఉండే అధికారి ఆత్మలుగా కండి.
వివరణ: ఎవరైతే వరదాత పిల్లలుగా ఉన్నారో వారికి ప్రతి అడుగులో వరదాత నుండి వరదానాలు స్వతహాగానే లభిస్తాయి. వరదానమే వారి పాలన. వరదానాల పాలనతోనే పోషింపబడతారు. కష్టము లేకుండానే ఇంతటి శ్రేష్ఠ ప్రాప్తులు లభించడం దీన్నే వరదానమంటారు. కావున జన్మ జన్మాంతరాలకి ప్రాప్తులకు అధికారులుగా అయిపోతారు. ప్రతి అడుగులో వరదాత నుండి వరదానం లభిస్తూనే ఉంది మరియు సదా లభిస్తూనే ఉంటుంది, లభిస్తూనే ఉంది, లభిస్తూనే ఉంటుంది. అధికారి ఆత్మకు దృష్టి నుండి, మాటల నుండి, సంబంధం నుండి వరదానమే వరదానం లభిస్తూ ఉంటుంది. స్లోగన్: సమయం యొక్క వేగం ప్రమాణంగా పురుషార్థం యొక్క వేగాన్ని పెంచుకోండి. సమయమేమో ఫాస్ట్గా పోతుంది, మన పురుషార్థమేమో స్లోగా నడిస్తే మనం గమ్యాన్ని చేరుకోలేం కదా. అందుకయ్యే బాబా అంటున్నారు పురుషార్థం యొక్క వేగాన్ని పెంచుకోండి అంటే అర్థం తీవ్ర పురుషార్థిగా కండి. 11వ తేదీ యొక్క అవ్యక్త ఇషారా. నా నడవడిక, సంకల్పాలు, వాచ, ప్రతి కర్మ సుఖమిచ్చేదిగా ఉండాలి. ఇది సదా ప్రయత్నం జరగాలి. సంకల్పాలు, వాచ, కర్మ సుఖమిచ్చేదిగా ఉండాలి. ఇది సదా ప్రయత్నం జరగాలి. ఇది బ్రాహ్మణ కులం యొక్క పద్ధతి సంస్కారాలను కలుపుకోవడానికి హృదయాలను కలుపుకోవాల్సి ఉంటుంది. ఇది బ్రాహ్మణ కులం యొక్క పద్ధతి, సుఖమిచ్చేది. సంస్కారాలను కలుపుకోవడానికి మొదట హృదయాలను కలుపుకోవాల్సి ఉంటుంది. అంతే కదా. పైన పైన మాట్లాడితే, పైన పైన ఖుషి చేస్తే, పైన పైన బాగున్నారా అని అడిగితే, పైన పైన సత్కారం చేస్తే ఏం లాభం లేదు కదా. హృదయపూర్వకంగా చేయాలి. దీనికోసం కొంత మర్చిపోవాల్సి ఉంటుంది, కొంత తొలగించుకోవాల్సి ఉంటుంది, కొంత ఇముడ్చుకోవాల్సి ఉంటుంది. అప్పుడే కొన్ని సహించుకోవాల్సి ఉంటుంది. అప్పుడే మనం కలుపుకోగలుగుతాం. ఇవి నా సంస్కారాలు అన్న ఈ పదాలు కూడా తొలగిపోవాలి. ఎంతగా తొలగిపోవాలంటే పాత నేచర్ ఏదైతే ఉందో అది మారిపోయి ఈశ్వరీయ నేచర్గా అయిపోవాలి. అంత పూర్తిగా పరివర్తన అనేది వచ్చేసేయాలి. అది బాబా అంటున్నారు. దానికోసం ఏం చేయాలి? కొన్ని సంస్కారాలను మర్చిపోవాల్సి ఉంటుంది, కొన్ని విషయాలను, జరిగిపోయిన విషయాలను, కొన్ని విషయాలను బుద్ధి నుంచి తీసేయాల్సి ఉంటుంది. కొన్ని ఎవరికీ చెప్పకుండా మనసులోనే ఇముడ్చుకోవాల్సి ఉంటుంది. అప్పుడే అందరితోనూ మనం కలిసిమెలిసి ఉండగలుగుతాం. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.